హాయ్ అండి, ఎలిమినేషన్ అప్డేటు. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ 100% కరెక్టు అని మీరు అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే హై బటన్ కొట్టండి, తర్వాత బెల్ బటన్ క్లిక్ చేసేయండి. గుడిలో వెళ్ళి గంట కొడతాం కదా, అలాగే బెల్ని కూడా క్లిక్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియోకి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. మరి సుత్తి లేకుండా కరెక్ట్గా పాయింట్లోకి వచ్చేద్దామా? ఎవరు ఎలిమినేట్ అయ్యారు అనుకుంటున్నారు? తనూజాకి ఏంటి ఏమంటారు దాంట్లో నామినేషన్ చేసి ఆవిడనేదో బయట పెట్టద్దామని చెప్పేసి వచ్చిన దగ్గర నుంచి తనూజానే టార్గెట్ చేసిన మన రమ్య పికిల్స్ వెళ్ళిపోయారండి బయటికి. వెళ్ళిపోయారంటే వెళ్ళిపోతారు. ఇది 99.99% అంటే 100% అనుకోండి. ఆవిడ ఎలిమినేట్ అయిపోయారు. ఆవిడ ఏవి కూడా ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది. యాక్చువల్ ఏమనుకున్నామంటే ఆయిషాని పంపించేస్తారు కదా, ఈసారి ఎలిమినేషన్ ఉండదేమో అనుకున్నాం. కానీ కామనర్స్ అనేది ఎంట్రీ అవుతున్నారు కనుక ఇప్పుడు చాలా ఎక్కువ మంది అయిపోతారు. కానీ రమ్య వలన ఎటువంటి కంటెంట్ మనకి క్రియేట్ కాలేదు. ఎందుకంటే తను నామినేషన్ చేసింది ఎవరిని, తనూజాని. ఆ చెప్పిన పాయింట్లు ఓకే, తను ఏం చూసిందో చెప్పడం, కానీ కరెక్ట్గా తను చెప్పలేకపోయిందన్నమాట. పాయింట్స్ కరెక్ట్గా వచ్చిన దగ్గర నుంచి మాధురి మీద కూడా పడింది. మొన్న చూసాం కదా మనం లైవ్లో, ఇంకా బాగా కనిపిస్తుంది. నువ్వు నాతో ఉంటానన్నావు, తర్వాత ఇప్పుడు వెళ్ళి తనూజాతో ఉంటున్నావు అంటే బాండింగ్ పెట్టుకుంటున్నావు అది ఇది అని చెప్పి అంటుంది. ఎలా నేను చెప్పేసి మాధురి గారు గట్టిగా అన్నారు, నువ్వు బాండింగ్స్లోనే బతుకని చెప్పేసి వెళ్ళడం అంటే మాధురి తనతో పాటు ఉంటే ఇంకొంచెం తనూజాని చెయ్యొచ్చు అని అనుకొని ఉండొచ్చు ఆవిడ. కానీ ఆవిడ అసలు ఆట ఏమైనా కనిపించిందంటే చెప్పండి, ఈ వీక్ మొత్తంలో అసలు ఎక్కడా ఆట అనేది ఆవిడ లేదు. ఇంకొకటి ఏంటంటే డబ్బులు కలెక్ట్ చేస్తారు ప్రతి వాళ్ళు, ఎవరికి డబ్బులు ఎక్కువ ఉంటే వాళ్ళని కెప్టెన్సీ కంటెండర్గా చేస్తారు అన్నప్పుడు ఈవిడ ఏంటి అసలు నామినేషన్లో ఉన్నాను, ఈ డబ్బులతో పాటు నలుగురు దగ్గరికి వెళ్ళడము, డబ్బులు అడగడము ఏమీ లేదు అసలు. చక్కగా ఈవిడ దగ్గర ఉన్న డబ్బులు కూడా ఇచ్చేసి హాయిగా కూర్చున్నారనుకోండి. నిజంగా ఎలా కూర్చున్నారంటే, నేను ఇలా కూర్చున్నా నేను బతికేస్తాను అంటే, బతికాను అంటే నేను నామినేషన్ నుంచి గట్టెక్కేస్తాను అని చెప్పేసి అని అనుకున్నారు. ఆవిడ చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు, అసలు ఎక్కడ ఆవిడకి భయం అనేది లేదు, నేను ఎలిమినేట్ అయిపోతాను అని చెప్పేసి. అంత కాన్ఫిడెన్స్ ఎందుకున్నదంటే బయట సుమన్ శెట్టి గారు వాళ్ళతో కొలాబరేట్ అయ్యారు. సుమన్ శెట్టికి బాగా ఓట్లు అవి పడుతున్నాయి కనుక ఆ కొలాబరేట్ వలన నాకు ఎలాగో వచ్చేసి ఉంటాయి ఓట్స్ అని చెప్పేసి అనుకుని ఉండొచ్చు ఒకటి. నెక్స్ట్ ఏంటంటే ఈవిడికి చాలా ఎక్కువ ఫాలోయింగ్ ఉన్నది. ఫాలోయింగ్ ఉండడం వల్ల ఎలాగైనా నాకు ఓట్లు వేసేస్తా, నేను ఎలాగైనా గెలిచిపోతానన్న ధీమా ఉండి ఉండొచ్చు. ఈ రెండింటి వల్ల ఈవిడ చాలా కాన్ఫిడెన్స్గా ఉండి అసలు కెప్టెన్సీ కంటెండర్ కింద అవుదామన్న ఆలోచన ఈవిడికి అసలు లేదు. ఆడుదామని చెప్పేసి ఆ దొంగ టాస్క్ అన్నప్పుడు ఎంతో కంటెంట్ ఇవ్వచ్చు మనిషి, ఎటువంటి కంటెంట్ లేకుండా ఏమీ లేకుండా అక్కడ కూడా తనూజా గారికి ఒక స్లిప్ రాసింది. ఏమని రాసిందంటే స్లిప్ రాసి బ్యాగ్లో పెట్టింది, ఏ పోయి ఆడుకోవే అని చెప్పేసి.
అప్పుడు తనూజ గారు చాలా కూల్గా కూల్ కూల్ అని రాసి ఆవిడ బ్యాగ్లో పెట్టారట. ఎందుకంత ఇది వచ్చావు ఏదైనా చెప్పాలంటే డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, ఏంటి పచ్చీర మీద రాసి నువ్వు తన బ్యాగ్లో పెట్టడం ఏంటి? అసలు ఆట అనేది ఏమీ లేదండి, అసలు ఎక్కడ కనిపించని కూడా కనిపించలేదు. మళ్ళీ డెమోని రీతుని విడగొట్టాలని వాళ్ళకి చెప్పడము, నెగిటివ్ చేయడము అసలు చాలా ఇదిగా ఉంది. అసలు ఆట ఇంకా వచ్చిన దగ్గర నుంచి సొల్లు కబుర్లు చెప్పడంతోనే అయిపోయింది ఆవిడ ఆట అంతానే. ఆవిడ ఎలిమినేట్ అయిపోవడం మీకు ఎంతమందికి కరెక్ట్ అనిపించిందో చెప్పండి. ఆవిడకి ఓట్లు పడ్డం ఎంత అంటే నేను చెప్పలే కరెక్ట్గా, నాకు ఫిగర్ లేదు, కానీ తెలిసినంత వరకు ఏంటంటే 16 17 ఓట్లు పడ్డాయట అంతే. అస్సలకి ఓట్లు లేవు ఆవిడకి. అందుకని చెప్పేసి రమ్య గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మీరు వీడియో మొత్తం చూసి ఉంటారని నేను నమ్ముతున్నాను. నా నమ్మకాన్ని వమ్ము చేయకండి ప్లీజ్. Okay, bye bye.